మాజీ రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ చైర్మన్ ద్వారపూడి వీరభద్ర రెడ్డి జన్మదిన వేడుకలను ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు.
ysrcp పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కష్ట సుఖాల్లో అండగా నిలిచిన వ్యక్తి ద్వారపూడి వీరభద్రారెడ్డి అని ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర కార్యదర్శి బొజ్జంగి సుధాకర్, నలభై ఐదు డివిజన్ కర్రీ అనంతలక్ష్మి పేర్కొన్నారు. కాకినాడ సిటీ ysrcp పార్టీ కార్యాలయంలో మాజీ రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ చైర్మన్ ద్వారపూడి వీరభద్రారెడ్డి జన్మదిన వేడుకలను ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుడు వీరభద్రారెడ్డి జన్మదిన వేడుకలను పండుగ వాతావరణంలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి కుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బజ్జంగి సుధాకర్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా మాజీ ఎమ్మెల్యే గారు, మాకు ఎప్పటికీ ఎమ్మెల్యే గారు అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వీరభద్రారెడ్డి గారి జన్మదిన కార్యక్రమం ఇక్కడికి రావడం జరిగింది. వారి జన్మదిన వేడుకల్లో పార్టీ కేడర్ అంతా కూడా పాల్గొని చాలా సంబరంగా జరుపుకున్నాము. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా మా మధ్య అనుబంధాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయి. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అవనివ్వండి, ద్వారంపూడి వీరభద్రారెడ్డి గారు అవనండి, కర్రీ వీరెడ్డి గారు అవనివ్వండి, ఎవరైనా సరే మా దళితులకి, బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు అండదండగా ఉంటూ, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వెంటనే ఒక్క ఫోన్ కాల్లో అందుబాటులో ఉండి మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహించి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి కుటుంబం. అలాంటి కుటుంబం, కుటుంబ అనుబంధం, కుటుంబంతో ఉన్న ఆ స్నేహంతోనే ఇప్పటికీ పా ఈ జర్నీ ఇలా కంటిన్యూ చేయడం జరుగుతుంది. వారికి ఎప్పుడు ఆ భగవంతుడి ఆశీస్సులు అండగా అండగా ఉండాలని, వారి వ్యాపారాలు ఆరోగ్యం ఆరోగ్యం కూడా ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మేడం, కొంచెం దగ్గర రండి. ఓకే.
నమస్తే అండి. మరి ఈరోజు మా కాకినాడ డైనమిక్ లీడర్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సోదరులైన ద్వారంపూడి వీరభద్రారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఇవాళ మా పార్టీ ఆఫీస్లో చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది.
దగ్గర రమ్మన్నారు.
ఇదివరకు కన్నా ఇవాళ చాలా మంది ఆయన్ని విష్ చేయడానికి రావడం జరిగింది. మరి జగన్నాథపురం అయితే మరి చాలా బీభత్సంగా బయట హడావిడి చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరి మా అందరి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయండి. ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.